అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్, శనివారం అంటేనే శనిదేవుని వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కాబట్టి శనివారం రోజున చేసే పనులలో కొన్ని జాగ్రత్తలు వహించాలని పండితులు చెబుతున్నారు. శని అనుగ్రహముంటే మన జీవితంలో దేనికి లోటు ఉండదట. ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచి చేస్తాడు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ పేర్లు వింటేనే జనాల్లో ఓ రకమైన వణుకు పుడుతుంది. కాని శనీశ్వరుడు అందరినీ శిక్షించడు. శనివారం రోజున కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. ఆ చెడు పనులు చేసేవారిని కఠినంగా శిక్షిస్తాడట. ఆ పనులు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. శనివారం పొరపాటున కూడా మాంసం లేదా మద్యం సేవించకూడదు. ఇలా చేస్తే మీ జాతకంలో ఏలినాటి శని దోషాలు కలుగుతాయి. అలాగే శనివారం నాడు తూర్పు, దక్షిణం మరియు ఈశాన్య దిశల్లో ప్రయాణించకుండా ఉండాలి. శనివారం ఈ మూడు దిశల్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదముంది. కాబట్టి శనివారం రోజున దూర ప్రాంతాలకు వెళ్లడం మానుకోండి. ముఖ్యంగా శనివారం రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్లకూడదు. దీనివల్ల తమ అత్తమామలతో గొడవలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సంబంధాలు తెగిపోయే అవకాశముంది. ముఖ్యంగా శనివారం రోజున బెండకాయ, మామిడికాయ పచ్చడి, పండుమిరపకాయలను అస్సలు తినకూడదు. ఈ రోజున ముఖ్యంగా ఎరుపు రంగు వస్తువులకు చాలా దూరంగా ఉండాలి. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే శనివారం పప్పు తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శనివారం రోజున కందిపప్పు వినియోగానికి దూరంగా ఉండండి. శనివారం రోజున పెరుగు తినకూడదని అంటూ ఉంటారు. అలాగే శనివారం రోజున ఒప్పుకొనడం మానుకోండి. ఇది మీ ఇంటికి సమస్యలను తీసుకువస్తుంది. శనివారం ఒప్పుకొనడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. అలాగే శనివారం రోజున వేరొకరి ఇంటి నుంచి ఉప్పును తెచ్చుకోకూడదు. శనివారం రోజున తలకు నూనె రాసుకోకూడదని హిందువుల నమ్మకం. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు నూనె ఈ వస్తువులను మాత్రం అస్సలు కొనకూడదు. శనివారం ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే శనివారం రోజున బయట అమ్మే ఇడ్లీ పిండిని అలాగే దోస పిండిని తెచ్చుకోకూడదు. ఎందుకంటే వీటిల్లో మినపప్పు ఉంటుంది. శనివారం మినప్పప్పు కొనడం అలాగే మినప్పప్పు ఉన్న ఆహారం తినడం నిషేధించబడింది. శనివారం నాడు ఓం శనిశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు పఠిస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి మీకు రాబోయే రోజుల్లో అదృష్టం పడుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయలు కొట్టండి. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలని వెంటనే గట్టు ఎక్కుతాయి. ఇంటిని ఓడిచే చీపురుని ఎక్కడబడితే అక్కడ పడేస్తుంటారు. కానీ శనివారం రోజున మాత్రం ఈశాన్య దిశలో చీపురును పెట్టకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది.
అయితే చాలామంది ఇండ్లలో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం సాయంత్రం ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శనివారం రాత్రి పడుకునేటప్పుడు ఇంట్లో సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోయి మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగే అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. జుట్టు కత్తిరించడం, బోర్లు కత్తిరించడం కూడా శనివారం నిషేధించబడింది. ఇలా చేయడం వల్ల శనీశ్వరునికి కోపం వస్తుంది. ముఖ్యంగా శనివారం రోజున స్త్రీలు తమ చేతులకు ఉన్న గాజులను తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించేటప్పుడు లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులను తీసి పనులు చేసుకుంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితులను అలా చేయకండి. శనివారం రోజున చెప్పులు కొనడం, బూట్లు కొనడం మానుకోండి. శనివారం ఇలాంటివి కొనుగోలు చేస్తే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతాయి. ఏ పని చేయాలన్నా మధ్యలోనే ఆగిపోతాయి. శనివారం నాడు గుమ్మడికాయను కూడా కొనకూడదని పండితులు చెబుతున్నారు. ఇక ఈ వస్తువులను ఏవైనా తప్పనిసరిగా కొనవలసి వస్తే శుక్రవారం రోజు కొనుక్కోవాలని సూచిస్తున్నారు. ప్రతి శనివారం ఇంటిని శుభ్రం చేసుకుని పనికిరాని వస్తువులను బయటపడేయాలి. శనివారం వెంకటేశ్వర ఆలయం దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖసంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ధన ఆకర్షణలో తమలపాకులు అద్భుత రమ్మీగా పనిచేస్తాయి. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి శనివారం రోజున డబ్బులు భద్రపరిచే ప్రదేశంలో కొన్ని తమలపాకులను ఉంచడం వల్ల ధనాన్ని బాగా ఆకర్షిస్తుందని విశ్వసిస్తారు. ముఖ్యంగా శనివారం రోజున కొత్త బట్టలను కొనకండి. శనివారం రోజున కొత్త బట్టలను కొనుగోలు చేసిన, షాపింగ్ చేసిన మీ జాతకంలో శని దోషాలు పడతాయి. కాబట్టి ఇక నుండి అయినా శనివారం రోజున కొత్త బట్టలను కొనకండి. నలుపు రంగు అంటే శనీశ్వరునికి ఇష్టం కాబట్టి శనివారం రోజున నలుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా శనివారం రోజున నల్ల రంగులో ఉండే జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారం పెడితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే శనివారం రోజున ఇనుముకు సంబంధించిన వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయడం వల్ల శని దేవుడికి కోపం వస్తుంది. మీరు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే శనివారం రోజున ఎవరికైనా పేదవ క్రమం తప్పకుండా మూడు శనివారాలు చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు. మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంటి ప్రవేశద్వారం దగ్గర మొక్కలు పెట్టకుంటే అంత మంచిది కాదట. ఇలా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర మొక్కలు ఉంటే మీ వృత్తిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే ఇది పిల్లల ఎదుగుదల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మొక్కలు ఉండకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
ధన్యవాదాలు.